హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా. మీరు మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గేదెలకు వచ్చాను. గేదెలకు ఆవులకు చూడండి మబ్బులు వచ్చేసాయి, చిన్న చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి. నేనైతే ముందుగానే రెయిన్ కోట్ అయితే తెచ్చుకున్నాను. వాన అయితే ఎక్కువ పడకపోవచ్చు, తక్కువ పడితేనే ఎనుములు మెయ్యవు ఫ్రెండ్స్. ఎక్కువ పడితే ఒక పారి పడి వెళ్ళిపోతుంది. ఇలా పైన పడతా ఉంటే తగ్గని గడ్డి మీద నీళ్లు పడి మట్టి అంతా నిండుకుంటుంది గడ్డికి. అప్పుడు పాపం తినడం కష్టం గేదెలకు, ఇసుకిసుకగా ఉంటుంది. చూడండి, ఈ గడ్డిని తొక్కుతాయి, మట్టి పడుతుంది గడ్డిలో, అప్పుడు తినలేవు, చాలా కష్టం. అదే పెద్దవాన పడింది అనుకోండి, నీళ్ళల్లో కొట్టుకుపోతుంది. మన్నైతే అతుక్కోదు, తింటాయి. కొద్దిసేపు ఆగినాకైనా ఇట్లా చాలా కష్టము. అయితే ఏం చేస్తాం, మబ్బులైతే కమ్ముకున్నాయి బాగా. చూడండి, ఎటు చూసినా మబ్బులే, చిన్న చిన్నగా చినుకులు కూడా రాలుతున్నాయి. అయినా ఈ గేదెల కష్టాలు, ఈ రైతుల కష్టాలు మామూలే ఫ్రెండ్స్. ఎంత వానొచ్చినా ఎంత వంగడొచ్చినా మా కష్టాలు అయితే తప్పవు. తెల్లవారుజామున అయితే ఖచ్చితంగా లేవాలి, ఈ గేదెలకైతే ఖచ్చితంగా రావాలి. ఈ కాలమే కదా గేదెలు కాసేది, మళ్ళీ మళ్ళీ కాయలేము. ఎందుకంటే ఎండాకాలం ఏం ఉండదు ఫ్రెండ్స్. మా పొలంలో అయితే ఎక్కడైనా ఉండొచ్చేమో కానీ ఎక్కువ వర్షాలు పడే చోటు అందుకు మాకైతే ఉండదు, తక్కువ. వానల కాలం మాత్రమే ఎక్కువగా తిరుగుతాయి. ఎండాకాలం గాలికాలం కట్టేసుకోవాల్సిందే, తప్పదు. గేదెల వల్ల కష్టాలు ఇంతే. ఈ గేదె అయితే ఈనైంది, ఈనైన గేదెనైతే తొలకొచ్చాము. అయితే దగ్గరే తోలుకున్నాను, మా షెడ్డుకు దగ్గరగా తోలుకున్నాను. ఇదైతే ఈయన కూడా ఇక్కడనే వదిలేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వదిలినా కూడా ఏమీ రావన్నమాట, మొత్తం చుట్టూ జాలరీ ఉంది, అందుకు కాబట్టి సేఫ్గా ఉంటుందని ఇక్కడ తోలాను. ఒకవేళ ఈయన కూడా నాకు అంత కష్టంగా ఉండదు, జాలరీలోనే గేదెలు ఉంటాయి కాబట్టి ఇంటికి ఫోన్ చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తారు, తోలుకెళ్తారు. అందుకు ధైర్యంగా ఇక్కడ తోలుకొచ్చాను పొలంలోకి. లేకోకుంటే చాలా కష్టం కదా గేదె పొలంలో ఇంతే, ఇంటి దగ్గర ఇంతే సేఫ్గా ఉంటుంది. ఇక్కడ ఈనాలంటే చాలా కష్టం, అయినా తప్పదు కదా. ఇలా తిరిగితేనే డెలివరీ బాగా అవుతుంది, గేదె బాగా ఈనుతుంది అని ఒకటి ఫ్రెండ్స్. ఎందుకంటే మన మనుషులు కూడా అంటారు కదా, డెలివరీ అయ్యే టైంలో తిరిగితేనే చాలా మేలు అని. అది కూడా గేదెలకు మేలు ఫ్రెండ్స్. అందుకే ఖచ్చితంగా తిప్పుతాము.
తిప్పిన తర్వాతనే కట్టేస్తే ఈనది ఫ్రెండ్స్ ఆ గేదె. ఇలా పొలంలో ఈనితేనే మా గేదెలు సేఫ్గా ఉంటాయి. దూడ అరోస్క్యంగా ఉండకోకుండా నీట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేదెలు, ఈ ఆవు దీనిలో కామెంట్స్ పెట్టాలంటే పెట్టుకోవచ్చు, అంతేగాని నీచంగా అయితే పెట్టొద్దు. దీంతో ఏముందంటే మాకుండేది మాకు ఉంటుంది ఫ్రెండ్స్. ఫేసులు కనిపిస్తేనేనా మీకు వీడియోలు చేయాల్సింది? ఫేస్ కనిపించకోకుండా వాయిస్లు చేసేదానికి, పాటలతో చేసేదానికి లేదా? యూట్యూబ్లో ఉన్నాయి కదా, మీకు ఎందుకు అంత, ఎందుకు ఊరికే అలా మాట్లాడతారు? మీరు చేయాలంటే చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోని వాళ్ళు వదిలేయండి. ఇంతవరకు వచ్చేసి 523 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళు క్వశ్చన్స్ వేయలే, ఎవరో ఒకడు పనికి మాలిన నా కొడుకు అందుకు వేస్తుంటారు. ఎందుకమ్మా అలా తిడుతున్నావు అనొచ్చు, అంతే కదా, మా బాధలు మాకు ఉంటాయి కదా, అట్లా అనొద్దు ఫ్రెండ్స్. ఎవరైనా సరే తిట్టొద్దని మీరు అనుకోవచ్చు, కానీ ఏం చేస్తావు, తప్పలేదు. దీంతో ఏముంది, దీంతో ఏముంది అంటే గేదెలలో కష్టాలు మీకు ఏం తెలుస్తాయి? మాకు తెలుస్తాయి కదా, మీకేమన్నా తెలుస్తాయా? తెలియదు కదా. అట్లాంటప్పుడు ఎందుకు అనాలి, అలా అనొద్దు కదా. మీరన్నీ ఏం మనసులో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. అనేటోళ్ళని అన్నాను, అననోళ్ళని కాదనింది. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినదే నాకు చాలా గొప్ప. ఇక ముందు పైన మెట్టు ఎక్కే కొద్దీ మాకు మంచిది. మిమ్మల్ని అయితే మర్చిపోము. ఈ వీడియోలు అయితే తప్పక పెడుతూనే ఉంటాను. నిజం ఫ్రెండ్స్.